అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
హాయ్ అండి అందరికీ. ఇదైతే అరుణాచలము ఫస్ట్ వీడియోలో దర్శనము, రూమ్లు అవన్నీ చూపెట్టినాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వీడియో అనమాట ఇది, దాని కంటిన్యూషన్ వీడియో. ఇది మొత్తం గిరి ప్రదక్షిణకు సంబంధించిన వీడియో, చాలా బాగుంటుంది. గిరి ప్రదక్షిణ మొత్తం 8 లింగాలు, మోక్ష మార్గం అవన్నీ కూడా వస్తుంది అనమాట. ఎలా స్టార్ట్ చేసినాం, ఎంతసేపు పట్టింది అంతా ఉంటుంది ఈ వీడియోలో, చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే లైక్ చేయండి, మీ లైక్ చాలా ఇంపార్టెంట్ మాకు. ఇదైతే అశ్వత్థ వృక్షం అంటారంట దీన్ని. అంటే రెండు వృక్షాలు కలిసి ఉన్నదాన్ని ఆ వృక్షం అంటారంట. అయితే ఇది ఋషులు మునులు వాళ్ళంతా లోపల భూమిలో తపస్సు చేస్తూ ఉంటారంట. ఇప్పటికీ ఉన్నారని నమ్ముతారు. ఆ వృక్షం కింద ఇంకా ఉన్నారంట వాళ్ళు. వాళ్ళు అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటారంట. అంటే బల్లి రూపంలో బయటకు వస్తారంట. అది మనకు కనిపిస్తే చాలా అదృష్టం అంట. అయితే మాకైతే కనిపించలే, మేము చూసినాం కానీ కనపడలేదు మాకు. ఇంక ఇదైతే అరుణాచలం లోపల గుళ్ళో గోడల పైన ఉంటుంది. ఇది మొత్తము చెక్కిరనమాట. అసలు రాతితోటి ఎంత బాగా చెక్కిరంటే మొత్తం దాని వృత్తాంతం మొత్తం కూడా ఈ గోడల మీద ఇలా రాసిర్రు. దీని చరిత్ర, హిస్టరీ మొత్తం హిస్టరీ అనమాట. అదే మనకు కనపడే కొండ, దానికే మనం గిరి ప్రదక్షిణ చేస్తామన్నమాట. ఫస్ట్ అయితే స్టార్టింగ్ మనము ఒత్తులు వెలిగించుకొని దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేద్దాం రండి. అరుణాచల గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం ఇప్పుడే. ఎంత అయింది టైము?
10 మనిషికి.
6 o'clock. 6 o'clock start చేసినాము. చూద్దాం ఎన్ని గంటలు పడుతుందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదంతా మా గ్రూప్ అన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏయి వాళ్ళు పెట్టుకు నాకైతే ఒక ఫస్ట్ దేవాలయం అయితే కనపడింది గిరి ప్రదక్షిణలో. అంటే లింగం కాదు, ఫస్ట్ ఒక దేవాలయం దర్శనం చేసుకున్నాం అనమాట. ఇట్లానే ఉంటుంది అనమాట రోడ్డు గిరి ప్రదక్షిణది. మామూలుగా రోడ్డు మీదే నడవాలి, ఈ రోడ్డు మీద నడుస్తూ ఉండాలి. మేము సాయంత్రం కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఉంది, కొంచెం చీకటి అయితే ట్రాఫిక్ ఉండదు. మేమైతే సైడ్ నుంచి వెళ్ళి నడుస్తున్నాం అనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అయ్యో ఫస్ట్ లింగం వచ్చిందనమాట, ఇంద్రలింగం స్టార్టింగ్ వస్తుంది మనకి. ఫస్ట్ మనం దర్శనం చేసుకున్న లింగం ఇంద్రలింగము. ఇప్పుడు దీంట్లో దర్శనానికి వెళ్దాం లోపలికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదే ఇంద్రలింగము గుడి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. మొత్తం ఇట్లా తడుస్తుంది గోడలోంచి. ఆత్మలింగం. మాది ఫస్ట్ లింగం అయిపోయింది, ఇంకో రెండవది అగ్నిలింగం అంట, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. మా వాళ్ళు అయితే ఫస్ట్ కాబట్టి స్టార్టింగ్ కాబట్టి హుషారుగానే నడుస్తారు. చూద్దాం లాస్ట్ వరకు ఎట్లా నడుస్తారో. 14 కిలోమీటర్లు నడవాలంట కదా. ఇప్పుడైతే బాగానే హుషారు హుషారు నడుస్తారు. మరి కొంతమంది ఆటో ఎక్కుతామంటారు, వద్దులే నడుద్దామంటారు. ఏమైతే ఇంక మరి ఆటో ఎక్కుతుందో నడుస్తుందో ఇంకా తేల్చుకోలేదు, నడుస్తుందట. వీళ్ళందరూ అయితే బాగానే హుషారుగా నడుస్తారు. ఓం నమ శివాయ.
నిమ్మకాయ కావాలని తీసుకో.
నిమ్మకాయలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ దారి పొడుగుతా. నిమ్మకాయలు, అరటిపండ్ల బండ్లు బాగున్నాయి. మాకైతే సాయంత్రం అవుతుంది, కొంచెం చీకటి పడుతుంది. చిన్నగా మా నడకైతే సాగుతుంది ఓం నమ శివాయ అనుకుంటూ. గణపతి గుడి ఇక్కడైతే మాకు గుడి వచ్చింది సెంటర్లో అన్నమాట ఇది. రండి, గిరి ప్రదక్షిణ చేస్తారా అండి మీరు?
అవునండి.
ఎక్కడి నుంచి వచ్చిర్రు?
బెంగాల్ అండి, ఖరగ్పూర్.
ఖరగ్పూర్ నుంచి వచ్చారా? నడుస్తారా 14 కిలోమీటర్లు?
నడుస్తాం మేడం.
ఓకే రండి. ఇదైతే ఒక గుడి వచ్చింది. ఇక్కడ అన్ని తమిళంలో ఉన్నాయి కాబట్టి ఏం గుడిలో మాకైతే అర్థం కావట్లేదు. మరి ఏం గుడో ఇది. ఓం నమ శివాయ. పొడుగుతో ఇట్లా తినడానికైతే ఉంటాయి, ఏవైనా తినుకుంటూ పోవచ్చు అనమాట. ఇదైతే వేరే గుడి, అంటే ఏ స్వామి గుడి. బయట నుంచే దండం పెట్టుకొని పోతున్నాము. ఓన్లీ లింగాలు ఒకటి దర్శించుకొని పోతున్నాము. అగ్నిలింగం, వాయులింగం అట్లా. ఓం నమ శివాయ. మధ్యలో మధ్యలో చాలా గుళ్ళు అయితే మనకు కనబడతాయి. అన్ని గుళ్ళను బయట నుంచే దండం పెట్టుకొని వెళ్తాం అనమాట. మధ్యలో అయితే ఆవులు కూడా కనపడ్డాయి, వాటి కూడా నమస్కారం చేసుకుని అయితే వెళ్తున్నాము. ఓం నమ శివాయ. ఈ సెంటర్ కాంచి మనం మళ్ళీ అనమాట లెఫ్ట్ స్టార్టింగ్ కాంచి లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలంట. తాగండి తాగండి. వాళ్ళేరి వాళ్ళేరి సునీత?
వాళ్ళిద్దరు ఎక్కడన్నా అట్లే, అది కొంచెం లా ఉంటది ఎక్కడన్నా.
అగ్ని తీర్థం మగాడు ఉంది కదా, ఇది అగ్ని తీర్థ లింగం అంట. అంటే దారిలో మళ్ళా గుళ్ళు వస్తుంటాయి కదా, అగ్ని తీర్థం ఇది. ఓం నమ శివాయ. ఆ లింగాలు వచ్చిన దగ్గరల్లా కర్పూరం ఒకటి వెలిగించి దండం పెట్టుకొని ముందుకు అడిగేయాలన్నమాట. ఏ ఇబ్బందులు లేకుండా గిరి ప్రదక్షిణ సాగాలని ఇలా దేవుడికి నమస్కరించుకుంటున్నాం కర్పూరంతో.
ఇది అగ్నిలింగం అన్నమాట. అగ్నిలింగం మనకు దారి. ఇది రెండో లింగము.
వెళ్ళేసిరండి.
ఇది రెండవ లింగము, అగ్నిలింగం అన్నమాట. ఇది ఫస్ట్ అయిపోయింది, రెండో లింగం దగ్గరకు వచ్చినాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఇలా లోపలికి దర్శనానికి వెళ్ళాలన్నమాట. అగ్నిలింగము. ఓం నమ శివాయ. అక్కడ తీయకూడదు, క్లోజ్ చేద్దాం. ఇది శేషాద్రి ఆశ్రమం అంట. ఈ పక్కనే రమణ మహర్షి ఆశ్రమం ఉంటది. మేము తీసుకున్న పక్కనే ఉంటాయి. మేము తీసుకున్న రూమ్ పక్కనే వాసవి రూము. అమ్మాయి రండి రండి రండి. దా ఒక రౌండ్ వేసేద్దాం. రమణ మహర్షి ఆశ్రమం. రమణ మహర్షి ఆశ్రమం. ఇదైతే శ్రీ రమణ మహర్షి ఆశ్రమం అన్నమాట. రమణ మహర్షి ఆశ్రమం చూద్దామని వచ్చినాము. Okay okay. ఓం నమ శివాయ. ఇది మూడవ లింగం అన్నమాట, యమలింగం. మూడవ లింగం దగ్గరికి అయితే వచ్చినాం మేము. యమలింగం, యమధర్మరాజు. ఈ లింగాన్ని దర్శించుకుంటే ఆయురారోగ్యాలతో ఉంటారంట. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
దానం చేసిన వారి శౌర్యములను మరుసటి రోజు సంకల్పం అన్నప్రసాద సేవకు వినియోగిస్తారు. అందరికీ ఆకలి తీర్చటం దాతల అదృష్టము.
అన్నప్రసాద దాతలు.
తీర్చటం మా అదృష్టము. అరుణాచలంలో సాధువులకు ఆకలి తీర్చడము మహా గొప్ప విషయం. అది మన
ఇది సూర్యలింగం, ఐదో లింగము. సూర్యలింగం ఐదో లింగం. అయితే 9కి గుళ్ళన్నీ బంద్ అవుతాయి కదా, ఈ గుళ్ళన్నీ బంద్ చేసిర్రు. సాయంత్రం పూట తిరుగుతున్నాం కదా, 9 o'clock బంద్ అనమాట. ఇంకా దర్శనాలు అయితే లేవు. అంటే సూర్యలింగం దర్శనం అయితే అయింది, డోర్లు వేసిర్రు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం సూర్యదేవాయ నమః. అప్పుడు బంద్ చేసిన.
వెనక నుంచి అంటే నడవండి.
ఇప్పుడు టైం ఎంత అయింది సునీత?
9:30.
9:30 అయింది. మేము 6 గంటలకు స్టార్ట్ చేసినాము, ఇప్పుడు 9:30 అవుతుంది. ఒక ఐదు శివలింగాలు అయినాయి. ఇంకా 6 కిలోమీటర్లు ఉందంట. ఈ 6 కిలోమీటర్లు మేము ఎప్పటికీ కంప్లీట్ చేస్తామో ఏమో, ఇంకా చూద్దాము. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
రామపట్నం.
ఈయన రాముడే.
రాముడే. అగో లోపల ఉన్నాడు, లోపల లోపల విగ్రహాలు ఉన్నాయి. బాగుంది గుడి, చిన్న కుటీరం లాగా. పాదాలు చూడు బయట ఎంత పెద్ద పాదాలు ఉన్నాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొంచెం సైడ్
వచ్చింది.
సైడ్ అవ్వండి.
వచ్చింది వచ్చింది. వరుణలింగము అంటే ఆరో లింగం, 6 లింగాలు. ఇప్పుడు గుడి కొంచెం గేట్లు వేసిరు కానీ లోపల పోనీట్లే. దర్శనం అయితే బయట నుంచి అయితే మంచిగానే అవుతుంది. వరుణలింగం. ఓం నమ శివాయ. అవును, దగ్గరకు వచ్చినాంలే. కుబేరలింగం ఇది. మధు, ఇది ఎన్నో లింగము? కుబేరలింగము. ఇది 7వ లింగము. ఇంకొక లింగం అయితే అయిపోతుంది, ఈశాన్య లింగము. మోక్ష మార్గం ఈశాన్య లింగం అయితే అయిపోతుంది ఇక. కుబేరలింగం. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర.
మళ్ళీ పోయి లైన్ కట్టాలి.
అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణ శివ.
మనం గిరి ప్రదక్షిణ చేస్తుంటే అడుగు అడుగున ఎన్నో అద్భుతాలు, ఎన్నో అసలు గుళ్ళు, ఎన్ని గుళ్ళు అంటే అసలు మనం చెప్పలేము. పాత పురాతన గుళ్ళు, రాముల వారి పెద్ద పాదాలు, కృష్ణుడి పాదాలు, పెద్ద పెద్ద గుళ్ళు ఎంత బాగా వస్తాయో అసలు, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. ప్రదక్షిణ ప్రతి ఒక్కరు చేయాలి. ఓపిక లేకపోయినా చిన్నగా అక్కడక్కడ కూర్చుంటూ చేయొచ్చు అనమాట. మేమైతే చాలా కూర్చుంటూ కూర్చుంటూ చేసినాం. ఇది కుబేరలింగం దాటిన తర్వాత మనకి ఇది వస్తుంది, మోక్ష మార్గం వస్తుంది. మోక్ష మార్గంలో ఎంత లావోళ్ళైనా బయటకు వెళ్తుర్రు. మా వాళ్ళు అయితే అందరూ బయటకు వెళ్ళారు మంచిగా. ఆ మోక్ష మార్గం దగ్గర క్యూ అయితే చాలా ఉంది. అసలు అందరూ ప్రతి ఒక్కరు అందులో నుంచి వెళ్ళాలని లైన్ కట్టిర్రు అనమాట. మనకి దర్శనానికి అయితే ఎలా లైన్ ఉంటుందో మోక్ష మార్గం దగ్గర కూడా అంతే లైన్ ఉంటుంది ఫుల్గా. అయినా సరే వెయిట్ చేసి నిలబడి ఒక గంట సేపు నిలబడి అయితే మాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే అందరు బయటకు వెళ్ళారు అనమాట మంచిగా. అది వెళ్ళకపోయినా కొంచెము వాళ్ళు సహాయం చేస్తుర్రు, ఇట్లా లాగుతుర్రు అనమాట. దాంట్లో ఎవరైనా ఇరుక్కుపోతే కొంచెం లావటోళ్ళు అంటే చలాకీగా వెళ్ళాలి అందులో నుంచి, కొంచెం తెలియకపోతే వాళ్ళు చెప్పి ఇట్లా లాగుతుంటారు అనమాట. అగో ఈమెతే మధ్యలో చాలాసేపు ఆగింది, అసలు చాలాసేపు ఆగింది. ఇంక పాపం అటు ఇటుగా చేసి పైకైతే బయటకైతే లాగిర్రు. దీంట్లో నుంచి వెళ్తే మనకంటే మోక్షం వస్తుందంట, అంటే వేరే జన్మ ఉండదని అర్థం అంట. మరో జన్మ వద్దని ఇంట్లో నుంచి వెళ్తారంట, మోక్షం దొరుకుతుంది అని. అందుకే లైన్ బాగా కడతారు ఇక్కడ. దీంట్లో మధ్యలో ఇంతకుముందు ఋషులంట తపస్సు చేసేవాళ్ళంట. అరుణాచలం మొత్తం కూడా ఋషులు మునులు మొత్తం తపస్సు చేసుకున్న ప్రదేశం అన్నమాట అది. అందుకనే చాలా పవిత్రమైనది, చాలా మహిమాన్వితమైనది అనమాట. Powerful god, powerful temple, powerful Arunachalam అనమాట ఇది. ఇదే మోక్ష మార్గం. మేమైతే వాళ్ళందరూ వెళ్ళిన దానికి అక్కడ నిలబడి మళ్ళీ వాళ్ళని తీసుకొని అయితే వెళ్ళినాం. అందరికి ఉంటుంది అందులో నుంచి వెళ్ళాలి, మళ్ళీ అదొకటి ఉంటుంది వాళ్ళకి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరన్నా అడుగుతారు మోక్ష మార్గం నుంచి వెళ్ళినవా అని, వెళ్ళలేదు అంటే అదొక ఫీలింగ్ వాళ్ళకి. అందుకనే వెయిట్ చేసి మరైనా సరే మోక్ష మార్గం నుంచి వెళ్ళిర్రు. ఏం కాదు, ఎలాంటి వాళ్ళైనా వెళ్తారు అందులోకి వెళ్ళి. ఓం నమ శివాయ, మనం మొత్తం దారి పొడుగుతా ఓం నమ శివాయ అనుకుంటూనే గిరి ప్రదక్షిణ చేయాలి. ఎవరు మాట్లాడుకోవద్దు, వేరే వాళ్ళ ముచ్చట్టు మాట్లాడుకోవద్దు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఈ రెండు మాటలు తప్ప మనం వేరే మాటలు మాట్లాడకుండా వెళ్ళిపోతూనే ఉండాలి. మేమైతే అక్కడక్కడ కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకుంటూ వెళ్ళినాము. లాస్ట్లో ఇంకా ఓపిక లేదు అనిపించింది, కానీ పరీక్షిస్తాడంట ఆయన. లాస్ట్లో వీళ్ళు నడవగలుగుతారా లేదా, కంప్లీట్ చేస్తారా లేదా అని పరీక్ష పెడతాడంట. ఆ పరీక్షకైతే మేము తట్టుకున్నాం బాగానే. బయటకే జాగ్రత్తగా నడిచినాం మొత్తం అయితే. చిన్న కూర్చొనైనా సరే ఎట్లనైనా సరే నడుస్తామని పట్టుదలతో నడిచినాం, మేము కంప్లీట్ చేసుకున్నాం. దీని తర్వాత మనకి ఈశాన్య లింగం వస్తుంది. ఈశాన్య లింగం వస్తే దాని నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈశాన్య లింగం కానించి కంప్లీట్ అవుతుంది.
ఈ మోక్ష మార్గం తర్వాత ఈశాన్య లింగం. ఇంకా అది దాటితే ఇంక మనకి మళ్ళీ గోపురం వస్తుంది, రాజగోపురం. మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అయినామో అక్కడి నుంచి రాజగోపురం కాడికి వెళ్ళి మళ్ళా మనము ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడికి వెళ్ళి మంచి దీపాలు మళ్ళీ వెలిగించి దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని ఇక కంప్లీట్ అయిందని పిచ్చుకోవాలన్నమాట. ఓం నమ శివాయ. ఎంత శ్రమకైనా ఊర్చి ఇండ్లకెళ్ళి వెళ్ళాలి వెళ్ళాలని పట్టుదలతోటే వెళ్తురు, లేడీస్ అయినా జెంట్స్ అయినా వెయిట్ చేసి మరి. వీళ్ళు మా వాళ్ళే అందరు వెళ్ళారు బయటికి. ఓం నమ శివాయ. ఇదే ఈశాన్య లింగం అయితే వచ్చినాం, లాస్ట్ లింగం అనమాట ఇది ఈశాన్య లింగం. ఓం నమ శివాయ. ఇంక ఇది వచ్చినప్పుడు మనకు అనిపిస్తుంది అబ్బా అమ్మయ్య మనం కంప్లీట్ చేసినాము అని ఆ ఊపిరి పీల్చుకుంటాం కొంచెం. ఇక్కడ కూడా ప్రతి ఒక్క లింగం దగ్గర ఒత్తులు వెలిగించి లేకపోతే కర్పూరం అన్న పెట్టి ప్రతి ఒక్క లింగం దగ్గర మేము పూజ చేసుకున్నాం అనమాట. ఎవరైనా సరే కర్పూరమైనా కనీసం పెట్టాలి, ఒత్తులు లేకపోతే. ఇక మేము వెళ్తున్నాము. లాస్ట్ దారిలో ఎన్నెన్నో గుళ్ళు, కొత్త గుడి అమ్మవారి గుడి అయితే ప్రతిష్ట ఉంది. అసలు అక్కడ ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తుర్రు, అసలు ఎంత బాగుంది అమ్మవారు అయితే, ఎంత పెద్ద గుడి, రోడ్డు మొత్తం లైట్లు అవన్నీ వేసారు. చాలా ఆహ్లాదంగా అనిపించింది మాకు. దారి పొడుగుతో ప్రసాదాలు పెడుతూనే ఉంటారు, ఎవరో ఒకరు ఏదో ఒక ప్రసాదం పెడుతుంటారు. ఇగో ఈ అమ్మవారే అందరు దండం పెట్టుకుంటే అసలు చాలా బాగుంది. మాకైతే అయిపోయింది, కంప్లీట్ అయింది. 1:30 అయింది నైటు, 1:30కి కంప్లీట్ అయింది. వచ్చి మేము దండం పెట్టుకొని దీపం అయితే వెలిగించుకున్నాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. బాయ్.